సెప్టెంబర్ 21వ తారీఖు మహాలయ అమావాస్య చాలా విశిష్టమైన రోజు. ఈ రోజు కనుక ఇలా చేస్తే ఎటువంటి సమస్యలైనా తొలగిపోతాయట. పితృదోషం కానీ, లేకపోతే వివాహం కాకపోవడం కానీ, వంశ అభివృద్ధి కాక పిల్లలు పుట్టకపోవడం జరుగుతూ ఉంటే మీకు ఖచ్చితంగా పితృదేవతల అనుగ్రహం లేదనే చెప్పుకోవాలి. కావున ఇలాంటి సమస్యలు ఏమీ లేకుండా ఉండాలి అంటే మీ ఇంటిలోనే ఈ మహాలయ అమావాస్య నాడు 21వ తారీఖు ఆదివారం నాడు మీ ఇంట్లో చనిపోయిన పితృదేవతల పేర్లు చెప్పి అన్నదానం చేసినా, లేదు అంటే నల్ల నూకులు దానంగా ఇచ్చినా, లేదంటే ఇంతకన్నా శక్తి ఉంటే పితృతర్పణలు కానీ శ్రాద్ధ కర్మలు అటువంటివి చేసినా కూడా సంపూర్ణ పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది.
May this offering bring peace to our ancestors.
ఈ పితృదేవతలు మహాలయ అమావాస్య నాడు నా అనేవాళ్ళు నా కోసం ఏమైనా చేస్తారా లేదా అని మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఎదురు చూస్తూ ఉంటారట. ఎదురు చూసి ఎదురు చూసి మీరు వీరి కోసం ఏమీ చేయకుండా ఉంటే శాపనార్థాలు పెట్టి వెళ్ళిపోతారట. కావున కనీసం మీకు శక్తి ఉన్నంత వరకు మీ పితృదేవతలకు ఏమైనా చేయడానికి ప్రయత్నం చేయండి. అందరికీ ఈ విషయాన్ని తెలియజేయండి.